Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ ప్రభుత్వం మున్సిపల్ ఎన్నికల ఫలితాల తర్వాత ఇచ్చినటువంటి జోష్లో వచ్చినటువంటి ఫలితాల జోష్లో ఉందో తెలుసుకోవచ్చు అనమాట. మనకు రైతు భరోసాకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో కంప్లీట్ మనకు మన జరిగినటువంటి మిర్యాలగూడ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మున్సిపల్ ఎన్నికలు అయిపోయిన వెంటనే సో rythu bharosa డబ్బులు రైతుల ఖాతాలో వేస్తామని చెప్పారు. కాబట్టి వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియోలో ఒక లైక్ చేసిన తర్వాత మీకు హైప్ అనే ఒక బటన్ వస్తుంది కింద. సో హైప్ అనే బటన్ పైన ట్యాప్ చేస్తే కొన్ని పాయింట్స్ యాడ్ కావడం జరుగుతుంది. సో ఇంకా చాలామందికి రీచ్ అయితే అవుతుందన్నమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని లైక్ చేసి హైప్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల జోష్లో ఉన్నటువంటి తెలంగాణ సర్కారు కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. త్వరలోనే రైతులకు శుభవార్త వినిపించనున్నట్లు తెలిసింది. ఇందులో భాగంగా మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ పూర్తయిన వెంటనే మనకు రైతులకు rythu bharosa నిధులు విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. rythu bharosa పథకం కింద మనకు యాసంగి సీజన్కు సంబంధించి రైతులకు పెట్టుబడి సాయంగా వారి బ్యాంకు ఖాతాలో నిధులు జమ చేయనున్నారు. ఎకరాకు 6,000 రూపాయల చొప్పున rythu bharosa డబ్బులను అర్హులైన రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. ఇందుకోసం మనకు ఫిబ్రవరి 17వ తేదీన ముహూర్తం నిర్ణయించినట్లు సమాచారం. అయితే మనకు ఈ రోజు నుంచి అంటే 17వ తేదీ నుంచే కంప్లీట్గా డబ్బులు అయితే వేయాలని ఆల్రెడీ మనకైతే కంప్లీట్గా సో ముహూర్తం అయితే ఫిక్స్ చేయడం జరిగిందనమాట. వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. మరోవైపు rythu bharosa నిధులు విడుదల కోసం తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే నిధులను సమీకరించుకుందంటూ కూడా చూసుకోవచ్చు. వాస్తవానికి మున్సిపల్ ఎన్నికలకు ముందే వేయవలసినటువంటి rythu bharosa నిధులు విడుదల చేయాలని భావించారు. కానీ మనకు అనుకోని కారణాలతో నిధుల విడుదల ఆలస్యమైంది. మరోవైపు మిర్యాలగూడ సభలో ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కూడా rythu bharosa నిధులపై క్లారిటీ ఇచ్చారు. ఎన్నికలు పూర్తయిన వెంటనే సో రైతుల బ్యాంకు ఖాతాలో rythu bharosa నిధులు జమ చేస్తామని ప్రకటించారు. అందులో భాగంగానే 9,000 కోట్ల రూపాయల నిధులను కూడా సమీకరించుకున్నట్లు ఇక్కడ సమాచారం అయితే రావడం జరిగిందనమాట. ఆర్బీఐ రిజర్వ్ బ్యాంకు నుంచి మనకైతే కంప్లీట్గా సో 9,000 రూపాయల కోట్లను కంప్లీట్గా 9,000 కోట్ల నిధులను సమీకరించుకున్నట్లు మనకైతే ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అయితే మనకు తాజాగా తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ కౌంటింగ్ కూడా పూర్తయిన సందర్భంగా ఎన్నికల ఫలితాలు ఇచ్చిన జోష్లో ఫిబ్రవరి 17వ తేదీన rythu bharosa నిధులు విడుదల చేయాలని తెలంగాణ సర్కార్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయం మీద మంత్రులతో కంప్లీట్గా సమ ఆలోచనలు జరుపుతున్నట్లు మనకైతే సమాచారం అన్నమాట. సో కంప్లీట్గా సో మనకు శనివారం సాయంత్రం రేవంత్ రెడ్డి తన నివాసంలో మంత్రులతో చర్చించనున్నట్టు తెలిసింది. రైతులకు యాసంగి సీజన్ rythu bharosa నిధుల విడుదలతో పాటుగా హంగ్ ఏర్పడిన మున్సిపాలిటీలలో ఎలాంటి వ్యూహాలు అనుసరించాలనే దానిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించనున్నట్లు సమాచారం కూడా చూసుకోవచ్చు. మనకైతే ఈ రోజు నుంచి సో కంప్లీట్గా సో ఈ రోజు ఈవినింగ్ నుంచి డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు కాబట్టి చూడాలి. సో డబ్బులు ఈరోజు వస్తాయా లేదా అనే దానికి సంబంధించి ఎకరాకు 6,000 చొప్పున మనకైతే ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు వేస్తామని చెప్పారు. అలాగే శాటిలైట్ సర్వేకు సంబంధం లేకుండా సో ప్రతి ఒక్కరికి సో భూమి ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు సో డబ్బులు వేస్తామని కూడా మనం దానికి సంబంధించి కూడా ఒక న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో కంప్లీట్గా సో ఒక రోజు రెండు రోజులు కాకుండా కంప్లీట్గా ఒకే రోజు కంప్లీట్గా ప్రతి ఒక్క రైతు ఖాతా 1 నుంచి 10 ఎకరాల వరకు ఒకే రోజు డబ్బులు వేయాలని కూడా ప్రభుత్వం అయితే ఆలోచన చేయడం జరిగింది. వీటికి సంబంధించి మరి ఏ విధంగా డబ్బులు వేస్తారు వాటికి సంబంధించి మనమైతే డబ్బులు పడ్డ తర్వాత అయితే తెలుస్తుందన్నమాట. మరి చూడాలి ఎంతమందికి వేస్తారు, ఎంతమందికి వెయ్యరు. ఇప్పటివరకు మనకు శాటిలైట్ సర్వే అంటూ చాలామంది యొక్క మనకు జీపీఓ ద్వారా గ్రామ పరిపాలన ఆఫీసర్స్ ద్వారా సర్వే చేయించారు. చాలామంది ఊర్లో కూడా రావడం జరిగిందన్నమాట. మరి కంప్లీట్గా సో యాసంగి పంట వేసిన రైతులకు మాత్రమే rythu bharosa వేయాలని ప్రభుత్వం చెప్పింది కాబట్టి మరి అలా వేస్తుందా లేదా ఎప్పటిలాగే సో ముందు ప్రభుత్వం వేసినట్లు వేస్తుందా వాటికి సంబంధించి చూడాలి. సో ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.